Hi friends, welcome to Rihansi vlogs. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇంకా ఈరోజు సండే కదా, ఖాళీగా ఉన్నామని చెప్పేసి అయితే నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే కేక్ ట్రై చేద్దామని కొన్ని చూసి సెట్ చేసిన. ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది కదా యూట్యూబ్లలో ఎగ్లెస్ కేక్ అని, ఓవెన్ లేకుండా కేక్ ఈజీగా చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు కదా. సో మనం కూడా ట్రై చేద్దామని సేమ్ యాజ్ it is వాళ్ళు చెప్పిన ప్రాసెస్లోనే నేను ట్రై చేసిన. బట్ ఇది ఎట్లా వచ్చింది ఏంది అనేది మీరు చూడండి. సేమ్ వాళ్ళు ఏ క్వాంటిటీలో చెప్పారో మేము అదే క్వాంటిటీలో అన్ని ఐటమ్స్ యూజ్ చేసినాం. పిండిని అయితే మైదా పిండిని జల్లించి పట్టుకున్నది పిండి జల్లెడతోని. తర్వాతనైతే చక్కెరనైతే పౌడర్ చేసిన, దాన్ని కూడా సేమ్ జల్లించిన. ఇంకా చక్కెర పౌడర్లో కొంచెం నెయ్యి ఉన్న ఆయిల్ వేసుకొని అయితే బాగా మిక్స్ చేసినాము. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మైదా పిండి వేసి కూడా చాలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా బాగా బేక్ చేసుకుంటూనే ఉన్నాము. అందులో కొంచెం baking soda, one spoon baking soda వేసినాము. దాన్ని కూడా అట్లా వేస్తూ కొన్ని పాలు కూడా యాడ్ చేసినాము, కొంచెం ఇలాచి కూడా యాడ్ చేసినాము.
దాన్ని.
సేమ్ ప్రాసెస్ నేనైతే ఏ యూట్యూబ్ ఛానల్లో అయితే చూసినో వంటలు అది సేమ్ ప్రాసెస్ నేను అట్లనే చేసిన. ఇంకొక గంజ అయితే పొయ్యి మీద పెట్టేసి అయితే కొంచెం హీట్ చేసిన.
కుక్కర్.
అదే ప్లేస్లో మనం కుక్కర్లో పట్టేంత బౌల్ తీసుకొని దానికి కూడా నెయ్యి ఉన్న నూనె యాడ్ చేసి అంటే కలిపి దాన్ని కంప్లీట్గా రాసిన తర్వాత కొంచెం పొడి పిండి వేసి చల్లిన తర్వాతనైతే మనం రెడీ చేసుకున్న కేక్ అది ఉంది కదా క్రీమ్ అందులో అయితే వేసిన. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ రక ఈ రకంగానైతే వచ్చింది. చూడ్డానికి అయితే చాలా బాగుంది, బట్ చాలా గట్టిగా వచ్చింది. చాకుతో కట్ చేసిన కట్ కానంతగా మిడిల్లో మాత్రమే స్మూత్గా వచ్చింది, కానీ చాలా ఫెయిల్ అయింది. మేము అనుకుంటాము యూట్యూబ్లో పెట్టేటి అన్ని నిజాలు మంచిగానే వస్తాయి అని అనుకుంటాం, కానీ అన్నీ అట్లా ఉండవు, ఫెయిల్ అవుతాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసిర్రా, ఇట్లా ఫెయిల్ అయిందా? ఒకసారి కామెంట్ చేయండి. ఎప్పుడు కామెంట్ చేయట్లేదు కదా, చేయండి. Thanks for watching.